Hello folks, welcome back to my YouTube channel. ఈరోజు అయితే నేను మీకు ఒక కొత్త బొకే అయితే చూపించాలనుకుంటున్నాను. అది ఏంటంటే chocolate bouquet with papers. Dairy Milk chocolates అయితే నేను తీసుకున్నాను ఒక 5 డైరీ మిల్క్స్. నెక్స్ట్ కార్డ్బోర్డ్స్ తోటి ఒక స్టిక్స్ లాగా మేక్ చేసుకున్నాను. మీ దగ్గర స్టిక్స్ ఉంటే స్టిక్స్ కూడా యూజ్ చేయొచ్చు. దానికి డబల్ ప్లాస్టర్ అనేది అయితే నేను యూజ్ చేశాను. మనం చాక్లెట్స్కి అన్నిటికీ మనము డబల్ ప్లాస్టర్ అనేది స్టిక్ చేసేసుకోవాలి. దాని తర్వాత నెక్స్ట్ ఈ ఏవైతే స్టిక్గా ప్రిపేర్ చేసుకున్నామో ఆ స్టిక్స్ అనేది మనము అక్కడ ఒకసారి స్టిక్ ఆన్ చేసేసుకోవాలన్నమాట. ఇలా ఫైనల్గా మనం చాక్లెట్స్ అన్ని సెట్ చేసేసుకున్న తర్వాత మనం పేపర్ అనేది కటింగ్ ఎలా అనేది చేసేసుకోవాలి. నేనైతే ఒక బ్లాక్ పేపర్ 10 by 10 centimeters అయితే తీసేసుకున్నాను. ఆ బ్లాక్ పేపర్ని మనం ఎలా మౌల్డ్ చేయాలో నేను చూపించిన విధంగా ఫాలో అవ్వండి. ఫస్ట్ అయితే మనం ఇవి సెట్ చేసుకున్న తర్వాత డైరీ మిల్క్ పక్కన పెట్టేసుకొని ఈ పేపర్ చార్ట్ని అయితే మాత్రం మనం ఇలా కోన్ షేప్లో మనం ప్రిపేర్ చేసుకోవాలి. లైక్ బొకే లాగా వచ్చేస్తుంది. అది మనం ఎడ్జెస్కి మనం డబల్ ప్లాస్టర్ కొంచెం లైట్గా పెట్టేసుకొని మనం క్లోజ్ చేసేసుకోవాలి. మీ దగ్గర టేప్ ఉన్నా వైట్ టేప్ ఉన్నా కూడా వేసేసుకోవచ్చు. బట్ నేను డబల్ ప్లాస్టర్ అయితే కొంచెం బయటికి కనిపించకుండా ఉంటుంది అని చెప్పేసి నేను అది యూజ్ చేశాను. ఇంకొకటి మనము ఇన్నర్ సైడ్ కూడా సేమ్ అలాగే స్టిక్ ఆన్ చేసేసుకోవాలి. అండ్ నా వాయిస్ కానీ మీకు ఏమైనా డిస్టర్బెన్స్ అనిపిస్తే ఇగ్నోర్ my voice. అలాగే ఇంకొకటి నా నుంచి ఏదైనా క్లారిటీ లేకపోతే ignore my that problem, because I don't have any experience in to make the videos and to make the editing also, because I am a beginner in YouTube. So I am trying to make happy everyone. ఇలా చేసేసిన తర్వాత మనం ఆ బొకేని ఇలా క్లోజ్ చేసేసుకొని మనము ఫస్ట్ తర్వాత నెక్స్ట్ చాక్లెట్స్ అన్నీ అలా పేస్ట్ చేసేసుకోవాలి. నేను లోపల స్టిక్స్ కనిపిస్తున్నాయని చెప్పేసి కాటన్తో కూడా క్లోజ్ చేసేసాను. నేను అది ఎక్కడైనా స్కిప్ అవుతే అది ఇగ్నోర్ చేయండి. ఇలా చేసిన తర్వాత నేను ఒక పేపర్ది తీసుకొని దాన్ని ఫ్లవర్ మేకింగ్ అయితే చూపిస్తాను అది కూడా. నెక్స్ట్ ఇక్కడ మన రెడ్ థ్రెడ్ అనేది ఒకటి తీసేసుకొని మనం గిఫ్ట్కి ప్యాక్ టై చేసే రెడ్ థ్రెడ్ ఒకటి తీసేసుకొని బయట నేను స్టిక్ ఆన్ చేశాను. అది కూడా ఒకసారి చూపిస్తాను. నేను అక్కడ ఏదో చేస్తున్నాను అనుకుంటా, నాకు తెలిసి అది మీ వీడియోలో అనేది కొంచెం షూట్ అనేది కరెక్ట్ అవ్వలేదు, ఇగ్నోర్ that one. ఇలా చేసేసిన తర్వాత మనం చిన్న చిన్న మినీ బర్త్డేస్కి కానీ మినీ పార్టీస్కి కానీ లేదా ఏదైనా సర్ప్రైజ్ లాగా చేయాలనుకున్నప్పుడు ఇది చాలా రీజనబుల్ ప్రైస్లో అయిపోతుంది. అండ్ చూడడానికి కూడా కొంచెం అఫీషియల్గా ఉంటుంది. నాకైతే నచ్చింది. బయట ఏదో పెద్ద పెద్ద బొకేస్ కొని అవన్నీ ఇచ్చి ఇవాళ చేయాలి అని అంటే చాలా అమౌంట్ అయిపోతుంది అనమాట. అలా కాకుండా మనం ఇష్టమైన కలర్స్ తోటి మనం ఇలా చేసేసుకోవచ్చు. నాకు ఈ ప్రాసెస్ అయితే చాలా నచ్చేసింది. నేను యాక్చువల్లీ వ్యాలంటైన్స్ డే కోసం అని ఇవన్నీ ప్రయోగాలు చేస్తున్నాను, అది కూడా మీ ముందుకు తీసుకొస్తున్నాను అన్నమాట.
నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా వాయిస్ ఓవర్ని ఇగ్నోర్ చేయండి. ఇది లెంత్ వీడియో కాబట్టి నేను కొంచెం ప్రాపర్గా ఇవ్వలేకపోతున్నాను. అండ్ ఇంకా కొంచెం నాకు టైం కూడా సరిపోక నాకు వచ్చింది తోచిందల్లా మీకు చెప్తున్నాను. బట్ మీరు ఓన్లీ ప్రాసెస్ మాత్రమే గమనించండి. ఇంకొకటి ఇలా మనం డబల్ ప్లాస్టర్ స్టిక్ చేసుకున్న తర్వాత నేను చెప్పాను కదా రెడ్ టేప్ అనేది, ఆ రెడ్ టేప్ అనేది నేను ఇక్కడ పేస్ట్ చేశాను అనమాట. Not a red tape, that is a red ribbon. Next నేను ఒక ఫ్లవర్ చేశాను. ఈ ఫ్లవర్ మేకింగ్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఎలా చేశాననేది చూపిస్తాను. అది కూడా నేను మెజర్మెంట్స్ తీసుకొని ఫోల్డింగ్ త్రూ చేశాను అన్నమాట. అలా చేసిన తర్వాత మనం స్టిక్ ఆన్ చేసేసుకొని ఈ టేప్ అనేది కూడా నేను సైడ్ ఇట్లా కనిపించకుండా దాన్ని కూడా వెనక బ్యాక్ సైడ్ డబల్ ప్లాస్టర్ పెట్టేసి మళ్ళీ వేరేలాగా పెట్టి ఫస్ట్ ఫ్లవర్ లాగా చేద్దాం అనుకున్నాను. అది నాకు పాసిబుల్ అవ్వలేదు, కొంచెమే ఉంది. సో అందుకే నేను అటు ఇటు డబల్ టేప్ పెట్టేసి కొంచెము బయటికి రాకుండా అలా సెట్ చేసేసాను అనమాట. నాకు చాలా నచ్చేసింది, ఎందుకంటే బ్లాక్కి రెడ్కి కాంబినేషన్ బాగుంటుంది కాబట్టి. నేను రోజెస్ కూడా చేద్దాం అనుకున్నాను, నాకు కుదరలేదు. నెక్స్ట్ టైం నేను ట్రై చేస్తాను. ఇలా చేసిన తర్వాత నేను అందులో కాటన్ అనేది ఫిల్ చేశాను అన్న కదా, అక్కడ స్టిక్స్ కనిపిస్తున్నాయి చూసారా, అలా కనిపించకుండా కాటన్ అనేది ఫిల్ చేయాలనుకుని చెప్పేసి నేను కాటన్ కూడా ఫిల్ చేసేసాను అందులో. లైక్ ఇంట్లో మనం ఉన్న ఏ కాటన్ అయినా పెట్టేయచ్చు, లేదా ఇంకేమైనా మీ దగ్గర ఆప్షనల్గా మీకు ఏమైనా థాట్ వస్తే అది పెట్టేయచ్చు. ఇక్కడ నేను చూపించిన విధంగా చేసేయండి కాటన్. ఇది చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది కాటన్ అట్లా పెడితే కూడా, ఎందుకంటే సపోర్టివ్ కూడా బాగుంటుంది. అందుకే నేను కాటన్ పెట్టేశాను. ఫైనల్గా అయితే నా బొకే అయితే రెడీ అయిపోయింది. మీకు నేను లాస్ట్కి నేను చాక్లెట్స్ అన్నీ నేనే తినేసాను. ఎవ్రీ టైం నేనే తినేస్తాను, ఎందుకంటే నేను చాక్లెట్ లవర్ని కాబట్టి. అలాగే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే నేను చాలా కష్టపడి చేస్తున్నాను. ఇది మీరు అందరూ యాక్సెప్ట్ చేస్తారని అనుకుంటున్నాను.